సుధీర్ రీ ఎంట్రీ షోలో రష్మి చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయిపోయారట సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మి కొరకే రీ ఎంట్రీ ఇచ్చాడనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎప్పుడైతే సుధీర్ సినిమాలో బిజీ అయినప్పటి నుంచి బుల్లితెరకు చాలా చాలా దూరం అయిపోయాడు. షూటింగ్ నేపథ్యంలోని బుల్లితెర స్టార్స్ అందరితో కూడా చాలా వరకు కాంటాక్ట్ పరంగా కూడా చాలా చాలా దూరంగా ఉన్నారట సుధీర్. ఎక్కడికి వెళ్ళినా సరే రష్మి ఉన్న చోటుకైతే రాక తప్పదు సుధీర్. అలాంటి సుధీర్ మరి కేవలం రష్మి కొరకే ఈ బుల్లితెర షోలో రీఎంట్రీ ఇస్తున్నారట. ఇక రీఎంట్రీ ఇవ్వడంతో రష్మి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. చెప్పా పెట్టకుండా ఇలా రీఎంట్రీ ఇవ్వడంతో రష్మి మాత్రం షాక్ అవుతూ చాలా చాలా ఆనందపడుతూ ఒక్కసారిగా మరి అందరూ ఉండగానే ఆ షోలో ఎవరు ఉన్నారు ఎవరు లేరు అని చూడకుండానే ఎప్పుడైతే రీఎంట్రీ ఇచ్చారో సుధీర్ వెంటనే వెళ్ళి హగ్ చేసుకుందట రష్మి. ఇక అక్కడున్న స్టార్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. అయితే నార్మల్గా ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు కూడా పక్కకు నిలబడిన రష్మి ఇలా అందరి ముందు ఒక్కసారిగా వాటేసుకోవడంతో సుధీర్ కూడా షాక్ అయిపోయారట. ఏంటి రష్మిలో ఇంతటి కళ ఉందా అంటూ కూడా షాక్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.